చెట్లు లేని మెట్టల మీద నేను నదులను పారజేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబుక చేసెదను, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసేదనని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన స్థితి ఏదైనా, ఎండిన కట్టె వలె ఉన్న, ఎండిన ఎడారి వలె ఉన్న, ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలను మా జీవితంలో చేయబోతున్నాడు. మన జీవితాన్ని మార్చి ఫలభరితముగా మార్చబోతున్నాడు. కలిసి ఏకీభవించి ప్రార్థన చేయండి. మహాపరిశుద్ధునైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, గొప్ప కార్యము చేయువాడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధాన అధిపతి, మీకు స్తోత్రాలు. అయ్యా, ఈ రోజు నా స్థితి ఆర్థిక ఇబ్బందుల చేత, ఇరుకుల చేత, చిక్కుల చేత అయ్యా తండ్రి నేను బహుగా చితికి ఉన్నాను, వేదన పడుతూ ఉన్నాను. అయినను ఈ ఉదయకాలం మీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి. నా జీవితం ఎండిన ఎడారి వలె అయా, ఫలాలు లేక బలహీనమైన చెట్టు వలె ఉన్నదయ్యా. అయా, వేళ్లతో సహా పెకిలింపబడిన చెట్టు వలె నా జీవితం, నా కుటుంబం ఈ రోజు ఉన్నది ప్రభువా. అయ్యా, వేలాది దేవదూతల చేత, కోట్లాది దేవదూతల చేత గాన ప్రతి గానములు చేయబడుతున్న పరిశుద్ధ దేవా, మీ పాద సన్నిధికి వస్తున్నాం. జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాలము మీరు మాట్లాడిన మాటను బట్టి ప్రార్థన చేస్తున్నాను. నా జీవితాన్ని మార్చ, స్థితిగతులను మార్చ, నూతనమైన ఉదయంలో నూతనమైన ఆత్మ చేత కుమ్మరించుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రములు. అయ్యా, నీ ప్రజలైన మమ్ములను కాపాడుము దేవా, మాకు సహాయకుడవై నిలబడు దేవా, మాకు బలాన్ని ధరింపచేయు దేవా, నీ ఆత్మ చేత కుమ్మరించు దేవా, నీ చిత్తానుసారంగా నడిపించు దేవా. అయా, భయపడకుము, నేనే అని చెయ్యి పట్టి నన్ను పిలిచి ఉన్నావని మాట సెలవిచ్చుచున్నది ప్రభువా. నా జీవితంలో గొప్ప కార్యములు చేయండి దేవా. మొదటి వారు మీరే దేవా, కడపటి వారు మీరే దేవా. అయ్యా, నీ చిత్తానుసారముగా నా అతిక్రమములను తుడిచి నా పాపములను జ్ఞాపకము చేసుకొనకు ప్రభువా. నీవు పాపములను జ్ఞాపకం చేసుకొని చూసిన ఎడల దేవా, నా పాపములు నా తల వెంట్రుకల కంటే విస్తరించి ఉన్నవి ప్రభువా. నన్ను క్షమించు, నన్ను మన్నించు, నాపై కృప చూపించు. ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదవు దేవా. నీ ఆత్మతో మమ్మల్ని నింపు. ఈ రోజు నా జీవితము తండ్రి ఎండిన భూమి వలె అయ్యా ఉందయ్యా తండ్రి. మంచి ఆత్మ చేత, మీ ఆత్మ చేత నింపి నాకు ఫలాలను దయచేయి. నా జీవితంలో గొప్ప మేలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి అయ్యా. ఇంతవరకు ఎన్నోసార్లు అయ్యా తండ్రి ఏసయ్యా ఆ ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఉన్నాను, కానీ ఫలితం లేదు. వ్యాపారం కోసం ప్రయత్నిస్తున్నాను, ఫలితం లేదు. అయ్యా తండ్రి, మ్యారేజ్ కోసము, పిల్లల కోసము అయ్యా ఎన్నో ప్రయత్నాలు చేసి అలసి ఉన్నాను ప్రభువా. ఈ రోజు మీ ఆత్మ చేత బలపరచు దేవా, స్థిరపరచు దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిని నీవు మార్చగలవు దేవా. మా జీవితాంతరంగంలో నీ కృపను కుమ్మరించండి. ఈ నూతనమైన ఉదయంలో నూతనమైన బ్లెస్సింగ్ చేత నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ప్రతి బిడ్డను కడిగి సమృద్ధి అయిన మేలుల చేత, ఆశీర్వాదాల చేత, బలాల చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాను.
ప్రతి బిడ్డతో మీరు వెళ్ళండి. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వెలుగుకరంగా అయా నీ కొరకు వాడబడుటకు సహాయం చేయమని, మహోన్నతమైన మీ కృప ప్రతి బిడ్డ మీద కుమ్మరించమని, ఏ బిడ్డ నూతనమైన ఉదయ కాంతి శక్తిని పొందుకోకుండా బలహీనతతో బయటికి వెళ్ళడానికి వీల్లేదు, సాతాను చేతిలో చిక్కుకోవడానికి వీల్లేదు. కనుక చదువుకు వెళ్తున్న వారిని అయా తండ్రి, ఇదిగో ఏసయ్యా స్తోత్రాలు. అయా తండ్రి, వ్యాపారాలకు వెళ్తున్న వారిని, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, పనులకు వెళ్తున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించి, ప్రతి ఒక్క బిడ్డ చేతి పనులను ఆశీర్వదించి నూరంతల ఫలాన్ని దయచేయమని, ప్రతి విషయంలో మీరే ప్రతి బిడ్డకు సహకారుడవై, బలమై, ధైర్యమై, నమ్మకమైన గొప్ప కార్యాలు జరిగించి, అయా వారి జీవితంలో మీ ఆశ్చర్యకరమైన వెలుగుని ప్రకాశింపజేసి, మీరే వారి తోడై అనేక మంది ద్వారా వీరి దేవుడు గొప్పవాడు, అందుకే వీరింత గొప్పగా ఉన్నారు అనే విధంగా ప్రతి బిడ్డను దీవించుమని, ఆశీర్వాదాలను సాతాను దోచుకొనకుండా వాడి చేతుల్లో చిక్కించుకొని బిడ్డలెవ్వరిని మోసపరచకుండా నీ మహోన్నతమైన శక్తి, కాంతి, ప్రకాశ వెలుగు ప్రతి ఒక్కరి మీద ఉండునుగాక అని ప్రార్థిస్తూ, ప్రతి బిడ్డని ఉదయకాలం అయా మీ పాదాల చెంత సమర్పిస్తూ, పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all.